పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలోని కాకాజీనగర్ మండల పరిధిలోని గ్రామాల్లో ఉపాధి హామీ పనులను మంత్రి దనసరి అనసూయ సీతక్క పరిశీలించి కూలీలతో ముచ్చటించి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పేదలకు సంక్షేమ పథకాలు సక్రమంగా అందించేందుకు కాంగ్రెస్ కృషి చేస్తుందని అన్నారు. ఎలాంటి ఉపాధి లేని పేదలు, బలహీన వర్గాలకు, రైతు కూలీలకు ఉపాధి హామీ పథకం ఎంతో ఉపయోగపడుతుందని మంత్రి చెప్పారు.
ఊళ్ళలో కరెంట్ ఇచ్చింది కాంగ్రెసే, పేదోళ్ళకు భూములు పంచింది కాంగ్రెసే, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెసే, ఇవాళ బడి కట్టినా గుడి కట్టినా అన్ని కాంగ్రెసే. మీ కష్టానికి మాత్రం రేట్లు పెరగాలి, అవునా కాదా? ఇది ఇది పది ఎవరి చేతులు ఉంటుంది అంటే ఈ పని కేంద్రం ఢిల్లీలో ఉంటది. అప్పుడు సోనియమ్మ ఢిల్లీ నుంచి దేశంలో ఉన్న వాళ్ళందరికీ ఉపాధి హామీ కావాలి, ఏదో ఒక పని కల్పించాలి, పాపం దూరం పోయి కుటుంబాలను ఇండ్లు వదిలిపెట్టుకొని రోడ్ల మీద ఉండి పనిచేసి బతికి మళ్ళా వర్షాకాలం ఇళ్లలోకి వచ్చారు, ఇల్లు ఎటు పోతుందో, పిల్లలు ఎక్కడ పోతారో అని ఆమె దేశమంతా కూడా వంద రోజుల పని తీసుకొచ్చింది. కాబట్టి దయచేసి ఇప్పుడు ఒక ఆత్రం సుగుణ అని ఒక టీచర్ అమ్మ, ఆమె కూడా పోరాటాలు చేస్తే ఆమె మీద పోయిన ప్రభుత్వం యాభై కేసులు పెట్టింది. ఇట్లా ఎవరికి అన్యాయం జరిగినా కూడా ఆమె ఆమె నౌకరు ఆమెకు ఉండే ఉన్నా కూడా అరే ఎవరికైనా అన్యాయం జరుగుతే ఆమె పోయి రోడ్ల మీద కూర్చొని ఆఫీసుల కాడ కూర్చొని ధర్నాలు చేసి వాళ్ళకి న్యాయం కోసం పోరాటం చేసింది. ఇప్పుడు ఆమెకు టికెట్ ఇచ్చినాం, ఒక ఆదివాసీ బిడ్డ ఆత్రం సుగుణ. నేను సీతక్క, నేను ఈ మీ మంత్రి, ఈ జిల్లాలో ఏం పనులు కావాలన్నా నాది బాధ్యత, నాదే ఇన్ఛార్జ్, నేను చేయించే బాధ్యత నాది. ఇప్పుడు ఉంటేనే మన పిల్లలకు భవిష్యత్తు ఉంటది, చదువుకోవడానికి రిజర్వేషన్లు ఉంటాయి, మనకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. లేకుంటే ఇది కూడా తీసేసి దీన్ని కూడా యంత్రాలతో మిషన్లతో పెట్టేయాలని కుట్ర జరుగుతుంది. ఏ ప్రభుత్వం ఇచ్చిందో గుర్తుందా? కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సోనియా గాంధీ గారు ఇట్లాంటి పేదోళ్లకు పాపం భూములు ఉండయి, ఆస్తులుండయి, వీళ్ళు ఎక్కడెక్కడో వేరే వేరే జిల్లాలు వేరే వేరే రాష్ట్రాలు పోయి కూలి పని చేసుకుంటారు ఎండాకాలం రాగానే అని ఈ కరువు పని సోనియా గాంధీ గారు పెట్టారు. తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారు పెట్టారు. అప్పటి నుంచి ఈ రోజు పదేళ్ల నుంచి బీజేపీ ప్రభుత్వం ఉంది, మోడీ. మీరు మొన్న బీజేపీ అయినా ఇక్కడ గెలిపించారు. ఆ ప్రభుత్వము ఒక్క రూపాయి కూడా పదేళ్ల నుంచి కూలి పెంచలే. పెంచారా మీరు? వంద రోజుల పని పెరిగిందా? వెనకట రెండు వందలు రెండు వందల యాభై వచ్చేది, గదే పడుతుంది. ఇంకా అప్పుడు వంద రోజులు కరెక్ట్ గా పని నడిచేది. కానీ బీజేపీ వచ్చినాక దీన్ని తీసేయాలి, ఇది సోనియమ్మ పెట్టిన పథకం అని ఈ పని రోజు రోజుకు రోజు రోజుకు తగ్గించి నలభై రెండు రోజులు, యాభై రోజులు, నలభై రోజులు నడిచే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పుడు రాహుల్ గాంధీ ఇందిరమ్మ మనవడు, సోనియమ్మ కొడుకు, రేపు ప్రధానమంత్రి అవ్వడం ఖాయం. ఆయన ఒకటే లక్ష్యంతో పనిచేస్తున్నాడు, పేదోళ్ళను కాపాడుకోవాలి, పేదోళ్ళకి ఇండ్లు ఇవ్వాలి, పేదోళ్లకు భూములు పంచాలని పోడు భూముల చట్టం తీసుకొచ్చినాం. ఎక్కడ భూములు ఉంటే అప్పుడు ఎక్కడ పోయినా ఇండ్లు వేసుకొని బతికారు. ఇప్పుడు ప్రతి ఒక్క గజం కూడా మనం ఈ టీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వంలో ఆనాడు ఇబ్బందులు పడ్డారు, అందరినీ ఖాళీ చేయించడము, ఇది గవర్నమెంట్ భూమి అని వెళ్ళిపోమని అట్లా చేసిర్రు. కానీ మన ప్రభుత్వం ఎక్కడ భూమి ఉంటే అక్కడ పేదోళ్ళకు దక్కాలని ఇచ్చినాము. ఇప్పుడు వంద రోజుల పనిని కూడా వంద రోజులు చేయిస్తాం, రోజుకు నాలుగు వందలు పెంచుతున్నాం. ఇప్పుడు రేపు ఎలక్షన్లు అయిన తర్వాత రాహుల్ గాంధీ గారు వారి మాట రోజుకు నాలుగు వందలు.